హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఎస్సీ ఎస్టీలు పెట్టేటటువంటి ఎస్సీ ఎస్టీ కేసుల యొక్క సంఖ్య విపరీతంగా పెరిగిపోతా ఉంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. నిజంగా ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరగటం, దౌర్జన్యాలు జరగటం, కులం పేరుతోటి తిట్టి వేధించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే అదే అంతకంటే ఎక్కువ మోతాదులలో కొంతమంది ఎస్సీ ఎస్టీలు ఆ యొక్క చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు కూడా విపరీతంగా పెరిగిపోతా ఉంది. ఏదేమైనప్పటికీ ఒక ఎస్సీని లేదా ఎస్టీ అనేటటువంటి ఒక కులానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని ఎవరైనా వాట్సాప్ సందేశాల ద్వారా లేదు సోషల్ మీడియాని బేస్ చేసుకొని ఎవరైనా ఏదైనా పోస్ట్ పెట్టినప్పుడు ఆ పోస్టును బేస్ చేసుకొని ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసులు పెట్టడం కుదరదు అని ఈ మధ్యకాలంలో తెలంగాణ హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. ఎస్సీ ఎస్టీ యాక్ట్ అంటే పిఓ యాక్ట్ 1989 అనేటటువంటి ఒక యాక్ట్ ఏం చెప్తా ఉందంటే, ఒక ఎస్సీని కానీ ఒక ఎస్టీని కానీ 10 మందిలో అతన్ని అవమానపరచాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఎవరైనా అదర్ దాన్ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి దూషించినప్పుడు అవమానపరచాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇతర వ్యక్తుల మధ్యన 10 మంది ముందు కావచ్చు, 5 కావచ్చు, 10 మంది కావచ్చు, ఇతర వ్యక్తుల యొక్క ముందల అతనిని ఆ సంబంధిత కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని అవమానపరచాలనేటువంటి ఒక ఉద్దేశంతో అవమానించి కులం పేరుతోటి దూషించినప్పుడు మాత్రమే ఈ చట్టం చెల్తది. మరి నాలుగు గోడల మధ్యన ఒక వ్యక్తిని దూషిస్తే ఆ యొక్క చెల్లదు అని వాట్సాప్ సందేశాల ద్వారా పెట్టేటటువంటి బేస్ చేసుకొని పెట్టేటటువంటి ఆ యొక్క కంప్లైంట్లు చెల్లవు. ఆ రకమైనటువంటి ఎస్సీ ఎస్టీ కేసులు చట్టపరమైనటువంటి కేసులు కావు అని ఒక కేసుని మరి తెలంగాణ హైకోర్టు మరి క్వాష్ చేయటం అనేటటువంటి జరిగింది. అయితే ప్రైవేట్ సందేశాలతో, వాట్సాప్ సందేశాలతో అట్రాసిటీ కేసులు చెల్లదు అని, ప్రైవేట్ సందేశాలతో కేసు నమోదు కుదరదు అని, ప్రైవేట్ సందేశాలు మీన్స్ వాట్సాప్లు, ఫేస్బుక్లు, లేకపోతే చాట్స్, తర్వాత అవమానించేటటువంటి ఉద్దేశంతో అందరి ముందు దూషించినప్పుడు దూషించినప్పుడు ఆ కేసు వర్తించదని తెలంగాణ హైకోర్టు చెప్పడం అనేటువంటి జరిగింది. అందుకనే ఒక ఎస్సీ ఎస్టీ కేసులలో బాధితులుగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఒక ఎస్సీ ఎస్టీ కేసులలో నిందితులుగా ఉండేటటువంటి అక్యూజ్డ్ పర్సన్స్గా ఉండేటటువంటి వ్యక్తులందరికీ కూడా ఒక అవగాహన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అతనిని కులం పేరుతోటి దూషించాలా అనేటటువంటి ఒక ఉద్దేశం అక్కడ వ్యక్తులు ఇవన్నీ కూడా సైమల్టేనియస్గా ఉండాలి. ఇట్లాంటి లేనప్పుడు ఆ చట్టం వర్తించదు అనేది దీని యొక్క ఉద్దేశం. మీ అందరికీ అవగాహన కోసం మేము నోటీసులు పెడుతున్నాం. Thank you.